ఈ మూవీకి కెమెరా ఎంత ఇంపార్టెంటో మ్యూజిక్ కూడా అంతే ఇంపార్టెంట్. మీ ఈగోల్ని సాటిస్ఫై చేయడానికి, మీ ఇది చేయడానికి ఈ మ్యూజిక్ ఎలా హెల్ప్ అయింది మీకు? మీరు ఏమైనా దానికి ముందుగా ఏమన్నా రిఫరెన్స్లు ఇవ్వటం కానీ అలా ఏమైనా చేశారా?
కథ డిస్కవర్ చేసినట్టు మ్యూజిక్ కూడా నాకు తెలిసి మేము డిస్కవర్ చేస్తూనే ఉన్నామండి.
అదే అందుకే
ఫస్ట్ జాను ఈ గ్రూప్ వచ్చారు, ఈ సినిమా పాటలు అందించడం జరిగింది. దాని తర్వాత జిఎక్స్ బిజోయ్ గారు వచ్చారు, ఈ సినిమా మొత్తం స్కోర్ చేశారు ఆయన. అలా ఒక ఫస్ట్ కొన్ని కొన్ని పాటలేమో ఆ కాల పాటలలాగా ఉంటాయి సినిమాలో మీరు చూసే పాటలు. కొన్ని ఆ స్కోర్ ఏమో చాలా మోడర్న్గా ఉంటుంది ఈరోజు కైండ్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్కి ఆ కథ తోడైతే. సో మ్యూజిక్ కూడా ఒక kind of very different journey ఉంటుందండి.
డిఫరెంట్ టైప్ ఆఫ్ షేడ్స్ ఉంటాయి కాబట్టి డిఫరెంట్ టైప్ ఆఫ్ మ్యూజిక్స్ కావాలి కదా దానికి.
అవును అవునండి అవునండి.
అది ఎలా మీరేమన్నా రిఫరెన్స్లు ఇచ్చారా, మీరేమన్నా చూసారా అనేదే పాయింట్ ఇక్కడ.
నాకు తెలిసి సెల్వా గారికి చాలా క్లియర్గా ఉండిందండి నాకు తెలిసి ఫస్ట్ టైం నుంచి. అండ్ అక్కడి నుంచి వేరే వేరే వాళ్ళతో డిస్కవర్ చేయడం జరిగింది. సో అదే అంటే ఒక కొత్త కథ ఎంచుకున్నప్పుడు ఇదేంటంటే ఏ జానర్ అంటే ఆ జానర్ ఈ జానర్ అని కూడా చెప్పలేము. ఇందులో డ్రామా ఎక్కువ ఉంటుంది, ఇందులో ఒక క్రైమ్ కథ ఉంటుంది, ఇందులో లవ్ స్టోరీ ఉంటుంది, ఇందులో బోల్డ్ ఉంటాయి. వాటిలన్నీ ఎలాగా ఒక జానర్ షిఫ్ట్ అయ్యే జానర్ బెండర్ అంటూ ఉంటారు ఇంగ్లీష్లో. ఒక జానర్ బెండర్ కథకి ఎలాంటి మ్యూజిక్ ఇస్తే కరెక్ట్ అనేది ఆ జోన్లో వెళ్ళామండి.
మ్యూజిక్ కూడా జానర్ బెండర్.
మ్యూజిక్ కూడా జానర్ బెండర్. కొన్ని అంటే ఏంటంటే పాత ర్యాప్ రాక్ ఇవన్నీ ఉంటాయి.
ర్యాప్ ఉంది, ర్యాప్, రాక్, అలా క్లాసికల్.